హాయ్ అండి, welcome back to Mana tailors. Blouse cutting ఈజీగా ఆది బ్లౌజ్ పెట్టి ఎలా కట్ చేయాలో చూపిస్తాను. మొత్తం ఆది బ్లౌజ్ యాజ్ it is వాళ్ళు ఎలా ఉందో అలా దింపేయచ్చు. ఇప్పుడు నేను కరెక్ట్గా పెట్టుకొని ఒక పావు ఇంచు ఖర్చు గీసేసుకున్నాను. ఇప్పుడు నడుము లూజు లూజుకి కరెక్ట్గా పా వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాను, ఎందుకంటే మధ్యలో ఫిల్ట్ కోసం. బ్యాక్ నెక్ దానికి పైన పావించు ఖర్చు, సంక సంక అక్కడి నుంచి పావించు ఖర్చు మనం ఎక్కడైతే ఉందో కరెక్ట్గా అలా పెట్టేసుకుని జాయింట్ దగ్గర పైన పావించు ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు లెంత్ లెంత్ కూడా పావించు ఖర్చు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాళ్ళ నెక్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలా మనం గీసుకోవాలి. ఇది బిగినర్స్కి మంచి టిప్ అనమాట. ఇలా పెట్టుకొని వాళ్ళ నెక్ యాజ్ it is ఎలా ఉందో అలా గీసేసుకుంటే వాళ్ళ నెక్ ఎలా ఉందో మనకు వచ్చేస్తుంది అనమాట. దాని మీద నుంచి ఓ పావించు ఖర్చు పెట్టేసుకుంటే వాళ్ళ neck same as it is వచ్చేసిద్ది అనమాట. వాళ్ళది రెండున్నర ఉంది, పావించు ఖర్చు కావాలి కాబట్టి రెండు పావు పెట్టేసి వాళ్ళ neck same as it is ఎలా ఉందో అలా గీసేసాను అనమాట. వాళ్ళ నెక్కి మనం పావించి ఎక్స్ట్రా గీసుకో గీసుకోవాలన్నమాట బయటికి. ఇది సంక డౌన్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సన్నగా ఉన్న వాళ్ళకి ఒకటి పావు పెట్టండి సంక మధ్యలో, కొంచెం బుద్ధిగా ఉన్న వాళ్ళకి ఒకటిన్నర పెట్టండి. వాళ్ళకి అటు ఇటుగా పెట్టాము అంటే సంకలో తిత్తులు వస్తూ ఉంటాయి బ్లౌజులకి. అలా రాకుండా ఉండాలంటే సన్నగా ఉన్న వాళ్ళకి ఒకటి పావు, కొంచెం బుద్ధిగా ఉన్న వాళ్ళకి ఒకటిన్నర అలా పెట్టేసి మనం కుట్టేసుకుంటే మనకి ఎటువంటి తిత్తులు రాకుండా నీట్గా ఉంటుంది. ఇది సేమ్ ఇది మొత్తం ఆది బ్లౌజ్ పెట్టి మన టేప్ ఎక్కడా యూజ్ చేయము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కూడా ఎక్స్ట్రా మన క్లాత్లో ఉంటాయి కదా, ఇది వాటర్లో తడిపి పిండేసుకొని ఆరేసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్స్ట్రా అటు ఇటు వస్తాయి, అందుకని నేను ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాను. ఇది మన వైపు ఫోల్డ్ చేసుకొని జాయింట్లు మన వైపు ఉండేలా చూసుకోవాలి హ్యాండ్కి. దీనికి కూడా ఒక పావు ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాను. నార్మల్ బ్లౌజ్కి అయితే వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను పావించే పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ బార్ ఎంత ఉందో చూసుకున్నాను. కింద ఆల్రెడీ మనం పావించు ఖర్చు వదిలిపెట్టాము, పైన పావించు ఖర్చు. దీన్ని తిరిగి తిరగల తీసి బ్లౌజ్ని హ్యాండ్కి ఇటువైపు చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా దాన్ని పావించు ఖర్చు. ఇప్పుడు మనం హ్యాండ్ గీసుకోవాలన్నమాట. హ్యాండ్ ఇలా గీసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా మన ఖర్చులో పోగా ఉంటుందన్నమాట. నేను చూపించేది ఆది బ్లౌజ్ పెట్టి ఇలా నేర్చుకుంటే పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ ఎలా ఉందో మనకి యాజ్ it is అలా దిగిపోతుంది అనమాట. ఇప్పుడు సంక లో చూసారా, నేను ఎక్కువ తీయలేదు తక్కువ తీయలేదు అనమాట. అలా లో తీసేసుకొని అక్కడ ఒక చిన్న కాటు పెట్టేసుకుంటే మనకి హ్యాండ్ ఫ్రంట్ వైపు అని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది, అందుకని అలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసి కట్ చేస్తున్నాను. ముక్కని క్రాస్గా పెట్టుకున్నాను చూడండి. పెట్టుకుని as it is back part ఎలా ఉందో అలా గీసేసుకుంటున్నాను, ఎందుకంటే బ్యాక్ పార్ట్ని బట్టి మన ఫ్రంట్ పార్ట్ అనమాట. నేను టేప్ కొలత ఇక్కడే కొంచెం వాడతాను. ఇప్పుడు పైన ఖర్చు అర్థం అవడం కోసం చెప్తున్నాను, పైన ఖర్చు. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ జాయింట్ ఈ జాయింట్ కరెక్ట్గా దాని మీద పెట్టి మనకి ఫ్రంట్ నెక్ ఎలా ఉందని పెట్టి దాన్ని ఇలా అన్నమాట. కరెక్ట్గా ఈ ఈ దీనికి ఉంది కదా, ఈ లైన్కి స్ట్రైట్గా రావాలి. అప్పుడు మీకు front neck as it is ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. మనం అర్థం అవడం కోసం అలా నెక్ అలా గీసుకోండి. దీనికి పైన పావించవచ్చు. మనం ఇక్కడ షేప్ పట్టి జాయింట్ దగ్గర కరెక్ట్గా పావించవచ్చు.
వన్ ఇంచ్ ఫిల్ట్ కోసం అనమాట, హాఫ్ ఇంచ్ ఫిల్ట్ కోసం. ఇప్పుడు షోల్డర్ జాయిన్ షోల్డర్ మధ్యలో పట్టుకొని డాట్ దగ్గర మధ్యలో వచ్చేది కింద డాట్ దగ్గర కరెక్ట్గా అలా పట్టేసుకొని చూస్తే ఫ్రంట్ లెంత్ ఎంత ఉందో వచ్చేస్తుంది అన్నమాట. దానికి పావించు ఖర్చు కిందకనమాట. ఇప్పుడు షేప్ పట్టి మనకి లోపల షేప్ పట్టి ఎంత ఉందో చూసుకోవాలి. అది వచ్చేసి రెండున్నర ఉందండి, రెండున్నర ఉంది. ఆ రెండున్నర పెట్టేసి రెండున్నర మూడు ఉంది, అది ఈ చివరిన పెట్టుకోవాలి. మనం కనుక ఫోర్త్ డాట్ పెట్టుకుంటే రెండు ఉంటే ఒకటి పెట్టుకోవాలి, మూడు ఉంటే రెండు పెట్టుకోవాలి. ఫోర్త్ డాట్ కోసం వన్ ఇంచ్ వదిలిపెట్టాలన్నమాట షేప్ పట్టి లెంత్. అప్పుడు మనకి ఫోర్త్ డాట్కి స్పేస్ ఉంచదు అనమాట. ఇక్కడ నెక్ కరెక్ట్గా స్ట్రైట్ గీసుకోవాలి, కొంచెం అటు ఇటుగా గీసుకుంటే మనకు తగ్గుతుందన్నమాట. ఖర్చుతో గీసేసుకుంటున్నాము. సంక డౌన్ గీసుకుంటున్నాము. ఇక్కడ పావించు ఖర్చు పెట్టుకోవాలి. సంక మిడిల్లో ఓ పావించు ఖర్చు పెట్టేసుకొని అలా డౌన్ గీసుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుంటున్నాను. మనం కత్తెరని ఎప్పుడైతే టర్నింగ్లో లేపుతామో అప్పుడు వంకర టింకర్లకు వచ్చింది. కత్తెరని లేపకుండా కట్ చేసే విధానాన్ని నేర్చుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోతుంది కదా. ఇప్పుడు షేప్ పట్టి షేప్ పట్టి కట్ చేసుకుందాము. షేప్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ డాట్స్ షేప్ పట్టీకి ముందు ఫ్రంట్ డాట్స్ అనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం పావించు ఖర్చు, మన ఉక్సులు పట్టి వైపు పావించు ఖర్చు. ఆ డాట్ ఎంతవరకు ఉంది, నాలుగు ఉందన్నమాట. ఆ డాట్ వెడల్పు నాలుగు ఉంది. ఇది కూడా కొంతమంది చాలా అబ్జర్వ్ చేస్తారు, ఎందుకు నా పక్కకు వచ్చింది ఏంటి, వన్ ఇంచ్ ఇటు పోయింది అటు పోయింది అంటారు. కరెక్ట్గా మనం ఆ బ్లాది బ్లౌజ్ పెట్టి ఎంత ఉందో కొలుసుకొని అంత పెట్టేసుకోవాలి. అది ఫోర్ ఉంది, అందుకే నేను ఫోర్ పెట్టాను. అక్కడ నుంచి టూ ఇంచెస్ డాట్ పెట్టాను, డాట్కి టూ ఇంచెస్. వాళ్ళ బ్లౌజ్కి అంతే ఉంది, వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. ఈ రెండు వదిలిపెట్టుకొని ఫస్ట్ నుంచి రెండు వదిలిపెట్టుకొని ఎంత ఉందో చూసుకొని పదకొండున్నర ఉంది. షేప్ పట్టి బెల్ట్ షేప్ పట్టి వెడల్పు అనమాట పదకొండున్నర ఉంది. మనం రెండు పెట్ రెండు ఫిల్టర్ పోతుంది కదా, మిగతాది పదకొండున్నర ఉంది. ఆ పదకొండున్నర పెట్టేసి మనం కట్ చేసుకోవాలన్నమాట. నేను నేను ఒకసారి రెండు తీసేసుకుంటున్నాను, పదకొండున్నర పెట్టుకుంటున్నాను. పదకొండున్నర పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఉక్సులు పట్టి వైపు ఎంత ఉందో చూసుకోవాలి కాబట్టి చూసుకుందాము. ఉక్సులు పట్టి వైపు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి రెండున్నర ఉంది, రెండు ముప్పా ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి రెండు ముప్పా ఉంది. రెండు ముప్పావు రెండు ముప్పావు పెట్టుకుంటున్నాను. అటు రెండు ముప్పావు ఇటు రెండు ముప్పావు. ఇలా పెట్టుకోవడం వల్ల షేప్ పట్టి కొంచెం ముందు పాటు ఎక్కువ తక్కువ ఉండదు, సేమ్ ఎలా ఉందో అలానే వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం మధ్యలో డౌన్ వచ్చేలా కట్ గీసేసుకోవాలి. షేప్ పట్టి కటింగ్ అయిపోయిందండి. ఈ బ్లౌజ్ కటింగ్ కనుక మీరు ఫాలో అయితే త్వరగా వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.